Welcome to True9 News. Srikakulam జిల్లా కేంద్రంలో 80వ ఫీట్ రోడ్లో పార్లమెంటు సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు జన్మదిన వేడుకలను జిల్లా నాయకులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాతపట్నం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ప్రముఖ సామాజికవేత్త మామిడి గోవిందరావు పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఎంజీఆర్ మాట్లాడుతూ జిల్లాలో పార్లమెంటు సభ్యునిగా అనేక సేవలు ప్రజలకు అందిస్తూ కింజరాపు కుటుంబం అంటే ప్రజాసేవకు అంకితమైన కుటుంబం అని, అలాంటి కుటుంబంలో పుట్టి తన తండ్రి వలె రాజకీయ చరిత్రలో సిక్కోలు ముద్దు బిడ్డగా పేరుగాంచిన యువ నాయకులు రామ్మోహన్ నాయుడు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలియజేశారు.
వేదిక పైన ఉన్న పెద్దలకి, ముందున్న నాయకులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ సభ తరపున మనందరి తరపున ఎంపీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఒక్క నిమిషమేనే. మాది పాతపట్నం నియోజకవర్గం, ఒక మారుమూల గ్రామం. పాతపట్నంలో సీది గంగుపేట అనే విలేజ్. మేము ఎక్కడికి వెళ్ళినా సరే మీది ఏ ఊరంటే ఎర్రమనాయుడు గారు అత్తవారు ఊరు అని చెప్పుకొని గర్వంగా చెప్పుకునే ఉండేవాళ్ళం ఆ రోజుల్లో. ఈరోజు ఏ ఊరనంటే కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు ఎంపీ గారి తాతగారు ఊరని చెప్పుకుంటాను ఈ రోజు గౌరవంగా. ఈ రోజు నేను ఈ రోజు ఈ జిల్లా హెడ్ క్వార్టర్లో మీ ముందు నిల్చున్నానంటే ఈ రోజు నా దేవుడు సెలవే, అది ఎంపీ రామ్మోహన్ నాయుడు గారి సెలవే. 2013లో నన్ను పిలిచి రాజకీయంగా నన్ను ఎన్ను తట్టి ఈ రోజు నేను ఈ రోజు 3 జిల్లాల్లో నాకు ఒక నేము గౌరవము ఉందంటే ఆయన గౌరవ మర్యాదల వల్లే, ఆయన ఇచ్చిన ఆ ఆశీస్సుల వల్ల ఈ రోజు నేను ఉన్నాను. అందుకోసం ఆయన కలకాలము నూరేళ్ళు హ్యాపీగా ఉండి 10 కాలాల పాటు మన అందరికీ నాయకుడిగా ఉండి ఆయన ఆశీస్సులు ఆయన.